అందరికీ నమస్కారం. నిన్న జరిగిన కేబినెట్ మీటింగ్లో super six పథకాలలోని ముఖ్యమైన 4 పథకాల గురించి అయితే ఒక కొత్త అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. అది ఏ స్కీమ్ గురించి ఏం అప్డేట్ ఇచ్చారు అన్నది పూర్తిగా మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుంటాం. అదేవిధంగా దానికి మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమి, ఆ స్కీమ్స్ రిలీజ్ చేసినప్పుడు మీరు ఇబ్బంది పడకుండా మీరు ముందు నుంచే పెట్టుకోవాల్సిన డాక్యుమెంట్స్ ఏమి, అది ఎక్కడికి వెళ్ళి అప్లై చేయాలి, ఏ విధంగా ఉంటుంది, దేనికి ఏ స్కీమ్కి ఎంత డబ్బులు ఇస్తారు, ఇవన్నీ పూర్తిగా మనము ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. ఈ నూతన సంవత్సరంలో మొట్టమొదట మాట్లాడిన స్కీమ్ గురించి ఏమన్నా ఉంది అంటే అది ఉచిత బస్సు స్కీమ్. సో మహిళలందరూ కూడా కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఈ ఉచిత బస్సు ప్రయాణం ఎప్పటి నుంచి ఉంటుంది అని ఆతుతగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికీ ఈ నూతన సంవత్సరంలో సంక్రాంతికి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అయితే మొదలు పెడతామని మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. కాబట్టి సంక్రాంతి నుంచి ఎప్పటి నుంచో కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఉచిత బస్సు ప్రయాణం ఎప్పుడు ఉంటుంది అని మహిళలు చాలా ఆతృతతో ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరికీ ఈ సంక్రాంతి పండగకి నిజమైన పండగ వచ్చిందనే చెప్పాలి. ఎందుకంటే ఈ ఉచిత బస్సు ప్రయాణము పక్క రాష్ట్రాల్లో అంతా ఉంది, మన రాష్ట్రంలో ఎప్పుడు మొదలవుతుందా అని చాలా ఆతృతగా ఉన్నారు మన వాళ్ళందరూ కూడా. కాబట్టి వాళ్ళందరికీ ఇది మంచి వార్తనే చెప్పాలి. దీని తర్వాత ఈ నెక్స్ట్ పథకం వచ్చి తల్లికి వందనం పథకం. తల్లికి వందనం పథకం కూడా చాలామందికి చాలా డౌట్లు ఉన్నాయి. ప్రతి ఒక్క తల్లికి ఒక 15,000 వస్తుందా, లేదా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి 15,000 వస్తుందా అన్న డౌట్ ఉంది. దానిపైన కూడా క్లారిటీ ఇచ్చేశారు మొన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో. అదేంటంటే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా 15,000 రూపాయలు వస్తుంది. ఇద్దరు పిల్లలుంటే 30,000, ముగ్గురుంటే 45,000. ఆ విధంగా ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా 15,000 రూపాయలు వస్తుందన్నమాట ప్రతి బిడ్డకి కూడా. సో ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంది, ఇప్పుడు తల్లికి వందనం కావాలి అంటే ఏం చేయాలి? తల్లికి వందనం కావాలి అంటే చాలామంది పిల్లలు మ్యాపింగ్లో లేరు. కాబట్టి సచివాలయాలకు వెంటనే వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క రైస్ కార్డు ప్లస్ మీ ఆ బిడ్డలు ఆధార్ కార్డుకి ఏదైతే ఫోన్ నెంబర్ లింక్ అయి ఉంటుందో ఆ ఫోన్ నెంబర్ కానీ తీసుకుని వెళ్ళినట్లయితే సచివాలయ సిబ్బంది వెంటనే వాళ్ళని మ్యాపింగ్ చేస్తారు.
మ్యాపింగ్ చేసిన తర్వాత మాత్రమే వాళ్ళకి తల్లికి వందనం స్కీమ్కి అప్లై చేయడం జరుగుతుంది. మ్యాపింగ్ లేకుండా మాత్రం తల్లికి వందనం స్కీమ్ రాదు. మీరు 15,000 ఎంతమంది బిడ్డలుంటే అన్ని 15,000 మీరు నష్టపోతారు. కాబట్టి వెంటనే సచివాలయాలకు వెళ్ళి మ్యాపింగ్ చేసుకోండి. మ్యాపింగ్ చేసుకున్నాక తల్లికి వందనం నెక్స్ట్ ఇయర్ నుంచి, అంటే కమ్మింగ్ అకాడమిక్ ఇయర్ నుంచి, అంటే కమ్మింగ్ అకాడమిక్ అంటే ఎన్నో రోజులైతే లేదండి, జనవరి వచ్చేసింది కదా, మార్చి ఏప్రిల్కంతా పిల్లలకి పరీక్షలు అయిపోతాయి. దాని తర్వాత వెంటనే వీళ్ళకి స్టార్ట్ అవుతుంది. కానీ ఈ తల్లికి వందనంకి సంబంధించి ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఎంత చెయ్యాలి అన్నది పూర్తి వివరాలు ప్రభుత్వము స్కూల్స్ దగ్గర నుంచి మరియు సచివాలయాల దగ్గర నుంచి తీసుకుంటూ ఉంది. కాబట్టి మీరు వెంటనే పిల్లలు ఎవరైతే 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు చదువుతున్నారో ఆ పిల్లలు అందరూ కూడా సచివాలయాలకు వెళ్ళి మ్యాపింగ్ చేసుకోండి. ఇది దీనికి ఇంకా తల్లికి వందనం స్కీమ్కి ఏమేమి కావాలి? రైస్ కార్డు ఖచ్చితంగా ఉండాలి. పిల్లలకి ఇంకా ఆధార్ ఎన్రోల్మెంట్ చేయించకుండా ఉంటే ఆధార్ ఎన్రోల్మెంట్ చేయించండి. ఆధార్కి ఫోన్ నెంబర్ లింక్ చేయండి. అదేవిధంగా తల్లి ఆధార్కి NPCI bank account link అయితే అయి ఉండాలి. సో ఇవన్నీ చేసి పెట్టుకొని అయితే ఉండాలి. దీంతోపాటు ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా చేసి పెట్టుకొని ఉండండి. సో మార్చి తర్వాత నుంచి అయితే ప్రక్రియ మొదలవుతుంది. హాలిడేస్ టైంలో ప్రక్రియ మొదలయ్యి స్కూల్ తెరిచే టయానికైతే జూన్కి అంతా కూడా ఫినిష్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ మీ దగ్గర అందుబాటులో పెట్టుకొని అయితే ఉండండి. ఇక మూడవ స్కీమ్ అందరూ అడుగుతున్న స్కీమ్ అన్నదాత సుఖీభవ. రైతులకి ఈ సంవత్సరం జరిగినంత మేలు ఇదివరకు ఎప్పుడు జరుగుండదని చెప్పచ్చు. ఎందుకంటే ఇంతగా పథకాలు ఏది కూడా ఇదివరకు ఏదో 2000 3000 ఇలాగా ఉండేదే, కానీ ఇంతగా రైతుల కోసము ఇస్తున్న పథకాలు ఏదన్నా ఉంది అంటే అది ఈ అన్నదాత సుఖీభవ అని చెప్పచ్చు. మరియు PM Kisan. So ఇది వరకు ఏం చేసేవాళ్ళు, 2000 రూపాయలు 2000 రూపాయలు ఆ విధంగా ఇచ్చేవాళ్ళు 3 నెలలకు ఒకసారి అట్లా. ఇప్పుడు ఏం చేసిందంటే ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం 10,000, రాష్ట్ర ప్రభుత్వం 10,000 కలిపి మొత్తంగా రైతును ఆదుకోవడానికి 20,000 రూపాయలు అయితే రైతు అకౌంట్లో వేయనున్నది. సో ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అంటే బడ్జెట్ అయిన తర్వాత, అంటే ఫిబ్రవరి మార్చి నెలల నుంచి ఈ అన్నదాత సుఖీభవ అనే స్కీమ్ అయితే స్టార్ట్ అయితే అవుతుంది. సో దీనికి కూడా ఏం చేయాలి, రైతులు దీనికి కూడా మ్యాపింగ్ చేసుకోవాలి. చాలామంది ప్యాక్స్ ద్వారా తెలుసుకునేది. ప్యాక్స్ అంటే ఏంది? Primary agricultural cooperative societies. వీళ్ళంతా ఏం చెప్తున్నారు అంటే చాలామంది ఇంకా మ్యాపింగ్లో లేదు అని చెప్పి వాళ్ళే సచివాలయాలకి డేటా ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి రైతులు ఎవరైతే మ్యాపింగ్లో లేదో వాళ్ళందరూ వెంటనే వెళ్ళి సచివాలయాల్లో, మీ దగ్గర మీ ఊర్లోనే కదా ఉంటుంది సచివాలయాలు, ఒక్క నిమిషం అలా పోయేసి మీ ఆధార్ కార్డు మీ ఫోన్ నెంబర్ ఎత్తుకొని పోయినట్లయితే వాళ్ళు మ్యాపింగ్ అనేది చేసేస్తారు. మీరు రైతులు ఇంకొక పని కూడా చేయాలి ఖచ్చితంగా. అదేంటంటే మీకు మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ని లింక్ చేసుకోవాలి. చాలామంది రైతులు ఎన్పిసిఐ లింకింగ్ చేసుకోలేదని చెప్పి కూడా సచివాలయాలకి సమాచారం అయితే ప్యాక్స్ ద్వారా వచ్చింది, మీ కోఆపరేటివ్ సొసైటీల ద్వారా వచ్చింది. కాబట్టి ఎవరైతే రైతులు ఉండారో రైతులందరూ మొదట సచివాలయాలకు వెళ్ళి మ్యాపింగ్ చేసుకోండి. రెండవది బ్యాంక్స్కి వెళ్ళి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ని లింక్ చేసుకోండి. మూడవది మోస్ట్ ఇంపార్టెంట్, మీ యొక్క ఆధార్కి మొబైల్ నెంబర్ లింక్ చేసుకోవాలి. సో రైతులు వెంటనే ఈ పని చేయాలి. ఈ మూడు పనులు చేస్తే మాత్రమే మీకు 20,000 రూపాయలు పడుతుంది, లేకపోతే 20,000 రూపాయలు పడదు. అందులో ఎటువంటి డౌటు లేదు. మ్యాపింగ్లో లేకపోతే ఏ ఒక్కరికి ఏ స్కీము పడదు. ఇది ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోండి. సో ఇది ఈ మూడు స్కీములు. ఈ మూడు స్కీములు తర్వాత అంటే ఇప్పుడు మనము ఈ 6 సూపర్ 6లో 3 స్కీముల గురించి తెలుసుకున్నాం. దీని తర్వాత స్కీమ్ ఏంటంటే ఎన్టీఆర్ వైద్య సేవ. సో ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ద్వారా ఎవరికైతే బియ్యం కార్డు ఉందో వాళ్ళందరికీ కూడా 5 లక్షల రూపాయల వరకు ఉచితంగా ఆరోగ్య సేవలు వినియోగించుకోవచ్చు. దాదాపు 3000కు మించి ఆరోగ్య సేవలైతే ఈ ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ప్రజలు పొందవచ్చును. సో ఇప్పటికే చాలా రోజులుగా, దాదాపు సంవత్సరం రోజులుగా ఎవరైతే ఆరోగ్యశ్రీ కార్డ్స్ తీసుకుని హాస్పిటల్స్కి వెళ్తున్నారో వారికి ఆరోగ్యశ్రీకి సంబంధించి ఇంకా బిల్స్ పే చేయలేదని చెప్పి వాళ్ళంతా వెనక్కి పంపించడం జరిగింది. పాపము దీని కారణంగా పేద ప్రజలైతే చాలా ఇబ్బందులు అయితే పడ్డారనమాట. అంటే హాస్పిటల్కి డబ్బులు ఖర్చు పెట్టుకోలేక చాలా అంటే చాలా ఇబ్బందులు అయితే పడ్డారు. ఇక మీదట అటువంటి ఇబ్బందులు అయితే ఉండదు. ఆల్రెడీ లాస్ట్ టైం ఏవైతే పెండింగ్ ఉన్నాయో ఆ బిల్స్ అంతా కూడా పే చేసేశారు. కాబట్టి ఇంక మీదట హ్యాపీగా వెళ్ళి ఈ ఆరోగ్యశ్రీ కార్డ్స్ తీసుకుని వెళ్ళైతే మీరు వైద్య సేవలు అయితే వినియోగించుకోవచ్చును. 5 లక్షల రూపాయల వరకు అయితే ప్రభుత్వం భరిస్తుంది. దీని తర్వాత ఏంటంటే ఈ ఆరోగ్యశ్రీ కార్డ్స్ కూడా మళ్ళీ ఈ ఎన్టీఆర్ ప్రభుత్వం అంటే ఈ చంద్రన్న ప్రభుత్వం మళ్ళీ కొత్త కార్డ్స్ అయితే త్వరలో ఇవ్వనున్నది. సో ఇచ్చేటప్పుడు కూడా మళ్ళీ వీడియో అయితే చేస్తాము. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇది ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. మీరైతే హాస్పిటల్స్కి వెళ్ళి ఈ 3000కు మించిన 3000 పైబడి ఈ హెల్త్ చెకప్స్ అవన్నీ కూడా మీరు చేసుకోవచ్చును. సో ఇది ఎన్టీఆర్ వైద్య సేవ గురించి. దీని తర్వాత సో ఇప్పుడు ఇస్తున్న ఈ super six పథకాలలో ఆల్రెడీ పెన్షన్ పెంపు అయితే చేసేశారు. తర్వాత ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితే ఆల్రెడీ ఇస్తూ ఉన్నారు. తర్వాత talliki vandanam, ఈ talliki vandanam అనేది ఇక సంక్రాంతి అంటే ఈ సంక్రాంతి కాదు, talliki vandanam అనేది ఈ 15,000 రూపాయలు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి ఇవ్వనున్నారు. దానికి మ్యాపింగ్ అయితే కంపల్సరీ చేశారు. తర్వాత అన్నదాత సుఖీభవ కూడా ఫిబ్రవరిలో బడ్జెట్ అయిన తర్వాత నుంచి అన్నదాత సుఖీభవకి 20,000 రూపాయలు అయితే ఇవ్వనున్నారు. సో ఇదండి విషయము. దీంతోపాటు ఇంకా ఒక 2 స్కీముల గురించి అందరికీ డౌట్లు ఉంది. అది ఏమిటంటే మహిళలకి మహిళా శక్తి అని 1500 రూపాయలు ఇస్తామన్నారు. సో దానిపైన ఇంకా ఏం మనకు అప్డేట్ అయితే రాలేదు. దీని తర్వాత నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు ఇస్తానన్నారు. దీనిపైన కూడా మనకు ఎటువంటి అప్డేట్ లేదు. సో ఆ 2 స్కీమ్స్ గురించి కూడా అప్డేట్స్ వచ్చాక మళ్ళీ మనకు మన Ucchitha Samacharam YouTube channel ద్వారా అయితే చెప్తాను. ప్రజెంట్ ఇదండి. సో దీనికి సంబంధించి మీకు ఏమన్నా డౌట్లు ఉంది అంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో అడిగినట్లయితే నేను మీకు నాకు తెలిసినంత వరకు మీకు నేను వివరిస్తాను. సో ఈ మా విన్నపం ఏంటంటే ఒక్కటేనండి, అందరూ సచివాలయాలకు వెళ్ళి ఎవరైతే మ్యాపింగ్లో లేదో వాళ్ళందరూ కంపల్సరీ మ్యాపింగ్ అయితే చేసుకోండి. మరి ఇంకా ఎవరికైతే బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ కాలేదో, NPCI అంటారు, అది ఎవరికైతే కాలేదో వాళ్ళు వెంటనే వెళ్ళి లింక్ చేసుకోండి. ఏ పథకం కావాలన్నా మొదటిది మ్యాపింగ్ అయి ఉండాలి, రెండోది బ్యాంక్లో డబ్బులు పడాలి అంటే బ్యాంకుకి ఆధార్ లింక్ అయి ఉండాలి. ఇవి రెండు గుర్తుపెట్టుకోండి. ఇవి రెండు కాకుండా ఉంటే వెంటనే వెళ్ళి చేసుకోండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. పథకాల గురించి మరిన్ని అప్డేట్స్ కోసము మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you very much.